Welcome to mixed Masti channel. ఈరోజు మనం ఒక జీవిత సత్యం గురించి మాట్లాడుకుందాం. అది నిజానికి జీవిత సత్యమా కాదన్నది మీరే చెప్పాలి. నాకు చిన్న డౌట్ వచ్చింది. మనం అందరం చూస్తూ ఉంటాం, డాక్టర్లు మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి ఒక అరగంట సేపు మన క్లాస్ పీకుతూ ఉంటారు. ఎగ్జాంపుల్, కళ్ళు బాగా కనపడాలంటే ఏ విటమిన్ కావాలి, దానికి ఇదేనండి అదేనండి ఇదేనండి అని. లేదంటే పటిష్టమైన మనకి మజిల్స్ కావాలి అంటే మీరు ఆ విటమిన్ తినండి, దానికోసం ఇవి తినండి అవి తినండి అవి తినండి అని. సో ఇంకో బోన్స్ ఫిట్నెస్ కావాలి అంటే దానికి ఈ విటమిన్ కావాలి, దానికోసం అవి తినండి ఇవి తినండి. సో ఇవన్నీ చెప్తుంటే చాలామంది, కొన్ని వేల మంది చూసి దానికి లైక్ చేస్తూ కామెంట్లు చేస్తూ మంచిగా దాని అంటే ఒక గొప్ప విషయాన్ని తెలుసుకున్నట్టుగా చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇదంతా ఒక టైం వేస్ట్ కాన్సెప్ట్ అని నాకు అనిపించింది. అదే కాకుండా అనిపించడానికి ఒక కారణం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు విటమిన్స్ గురించి మనకు తెలుసు, మనందరం చదువుకున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబులు చేస్తున్నాం. కంటికి ఏ విటమిన్ కావాలి, బాడీకి ఏ విటమిన్ కావాలి, మనిషికి ఏ విటమిన్ ఎక్కువ ఉంటే మంచిది, తక్కువ ఉంటే మంచిది, లేదంటే మజిల్స్ రావడానికి ఏం కావాలి, బోన్స్ పటిష్టంగా ఉండాలంటే ఏం కావాలి, ఇవన్నీ మనం ప్లాన్లు వేసుకొని దానికి తగిన తిండి తింటూ మన జీవితాన్ని గడుపుతూ ఉంటాం. దానికి డాక్టర్ల సలహాలు తీసుకుంటుంటాం, యూట్యూబ్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటాం. ఒక కూలీ పని చేసుకునే వ్యక్తి ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న చోట ఒక నలభై ఏళ్ళు ఉన్నటువంటి ఒక అతను మూడు సిమెంట్ బస్తాలని మీదేసుకొని నాలుగు అంతస్తుల పైకి మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తాడు. అది కూడా బ్యాలెన్స్డ్గా, సైడ్కి మనకి ఈ కూడా ఉండవు, ఫ్రేమింగ్స్ మన బోర్డర్స్ కూడా ఉండవు. అలా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయి పైన పడేసి మళ్ళీ కింది దిగి మళ్ళీ ఎక్కించుకుని పైకి వెళ్తాడు. అట్లా మార్నింగ్ టు టిల్ ఈవినింగ్ వరకు మనోడు జాబే అది చేస్తాడు. మధ్యాహ్నం కొంచెం తింటాడు, పడుకుంటాడు కాసేపు, మళ్ళీ ఎక్కుతాడు, మళ్ళీ టీ తాగుతాడు. సాయంత్రం ఆరు గంటలకల్లా స్నానం చేసి ఫ్రెష్గా అయిపోయి ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ మందు కొనుక్కొని తాగి పడుకుంటాడేమో మనకు తెలియదు, మనకు అవన్నీ ఓకే వదిలేద్దాం. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వ్యక్తి కళ్ళు బాగా కనపడడానికి, మజిల్స్ బాగా ఉండడానికి, మన బోన్స్ బాగా గట్టిగా ఉండడం కోసం విటమిన్లు ఎతికి ఎతికి ఏ విటమిన్లో ఏ ఉంది, ఏ తిండి తింటే ఏ విటమిన్ వస్తున్నది మొత్తం క్యాచ్ చేసి పట్టుకొని తింటూ ఉంటాడు. కానీ అతను ఆ పని చేయగలడా? బస్తాలు ఎత్తుకొని పైకి తీసుకెళ్ళగలడా? తీసుకెళ్ళాడు కదా. నాకు తెలిసే తీసుకెళ్ళాను అనుకుంటున్నాను, నేను తీసుకెళ్ళాను. నాకెందుకు కింద ఒక సిలిండర్ వస్తే నేను పైకి పెట్టలేక వాడినే పెట్టించమంటేస్తా, ఆయనే పెట్టేస్తాడు, పది రూపాయలు ఇచ్చేస్తా, ఆయన తీసుకుని వెళ్ళిపోతాడు. సిలిండర్ కూడా నేను పైకి తెచ్చుకోలేను ఫస్ట్ ఫ్లోర్లోకి. మళ్ళీ నేను భయంకరంగా తిండి తింటాను, జీడిపప్పులు తింటాను, బాదం పప్పులు తింటాను, పిస్తాలు తింటాను, పస్తాలు తింటాను, ఏది పడితే తింటాను, మొత్తం కాస్ట్లీ ఫుడ్ అంతా తింటాను. అన్నీ ఏదంటే అది ఎతికి ఎతికి మరీ తింటా. కాస్ట్లీ ఫుడ్ వేలు వేలు ఖర్చు పెడతా తిండికి నేను.
కానీ నా సిలిండర్ నేను పైకి తీసుకురాలేను. ఆ కూలీ పనిచేసే వ్యక్తి ఎలా తీసుకెళ్తున్నాడు పైకి, ఏం తింటున్నాడు అతను? ఇప్పుడు నేను నా బోన్స్ పర్ఫెక్ట్ రావడం కోసం, నా మజిల్స్ పెరగడం కోసం, నాలో ఫిట్నెస్ రావడం కోసం నేను ఈ డాక్టర్ని ఫాలో అయ్యి విటమిన్ సంబంధించిన ఐటమ్స్ తినాలా, లేకపోతే నేను ఆ కూలీ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడో నేను అది అతని ఇంటర్వ్యూ తీసుకొని అతను తినే తిండి తిండి తింటే సరిపోద్దా? నేను అతను అడిగాను, మీరేం తింటారండి అని. పొద్దున్న సద్దన్నం కొంచెం తింటాను సార్, పెరిగేసుకుని తింటాను. నేను వచ్చేటప్పుడు లంచ్ బాక్స్ కట్టుకొని వస్తాను, అందులో పచ్చడో ఏదో పెట్టుద్ది మా ఆవిడ. ఆ రోజు ఆదివారం ఏదైనా అయితే మాత్రం చేపల పులుసు ఏదో పెట్టుద్ది, లేదంటే చికెన్ మటన్ ఏదో పెట్టుద్ది. అప్పుడప్పుడు పప్పుచారులు, ఆలుగడ్డ కూరలు, వంకాయ కూరలు, బెండకాయ కూరలు, అంతే. పోనీ మీకు జీడిపప్పు ఎప్పుడైనా తిన్నారా అని అడిగాను. జీడిపప్పు మా మా మొహాలకు అంత సీన్ లేదండి అన్నాడు. పోనీ బాదం పిస్తా అన్నా. అంటే ఏంటి సార్ తినేదేనా అని అడిగాడు నన్ను. ఆ తినేదేనండి అన్నా. అది తింటే మనకు పలానా విటమిన్ వస్తుందని చెప్పాను. విటమిన్ అంటే ఏంటని కూడా అడిగాడు నన్ను. సో అంత అజ్ఞానంలో ఉన్న వ్యక్తి తన పర్సనాలిటీని, తన ఫిట్నెస్ని, తన ఒరిజినాలిటీని మిస్ అవ్వకుండా అంత హ్యాపీగా తిరుగుతున్నాడు. నేను ఒరిజినాలిటీ మిస్ అయిపోయాను. నాది డొల్లా, బాడీ అంతా డొల్లా. చూడడానికి నేను స్మూత్గా ఉంటాను, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంటా, కానీ డొల్లా, పరిగెత్తుకుంటూ బస్సు ఎక్కలేను, ఇన్ని తిండి ఇన్ని తిండ్లు తిన్నా సరే. సో ఇక్కడ నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, కొన్ని కొన్ని విషయాల్లో మనం ఆది మానవుల్లాగా ఉండడం కరెక్ట్. ప్రతి ఒక్కడు ఏదో చెప్తున్నాడు కదా అని చెప్పి మనం సుళ్ళు మాటలు వినుకుంటూ కూర్చోవటం ఓకే, ఆ విషయం వదిలేయండి. అంటే రియల్గా జరిగిన సందర్భం ఏంటంటే, deaf and dumb deaf and dumb ఉన్న ఒక అక్క చెల్లెలు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు డఫ్ అండ్ డమ్మే. వాళ్ళ ఇంట్లో ఇంకా నలుగురు ఐదు ఆడపిల్లలు కూడా ఉన్నారు. మొత్తం ఐదుగురు కలిసి ఆ రోజు గుడికి బయలుదేరారు. అంటే ఆ డఫ్ అండ్ డమ్ ఉన్న వాళ్ళకి కూడా గుడికి వెళ్ళాలి, గుడిలో దేవుడు ఉంటాడు, దేవుడు దండం పెట్టాలని వీళ్ళు ఎలా చెప్పారో మాకు తెలియదు. మొత్తానికి అయితే డఫ్ అండ్ డమ్ వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు what is life అని. ఓకే, విన్నారు. మొత్తానికి దండం పెట్టుకోవాలంటే బొట్టు పెట్టుకోవాలంటే వాళ్ళకి నేర్పించారు. మొత్తానికి ఏ భాషలో చెప్పారో తెలియదు, చెప్పారు. మొత్తానికి అందరు గుడికి బయలుదేరారు చక్కగా చీరలు కట్టుకొని. పోతామంటే పిల్లు, నల్ల పిల్లు అడ్డం వచ్చింది, చంగుని దూకి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోగానే వెనక నలుగురు ఉన్న వాళ్ళు ఆగిపోయారు, డఫ్ అండ్ డమ్ మాత్రం వెళ్ళిపోతున్నారు. వీళ్ళు వెనక నుంచి పిలిస్తే వినలేదు వాళ్ళు. ఆయన దాటి వెళ్ళిపోయి ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు వెనక తిరిగి చూస్తే వీళ్ళు అక్కడే ఉన్నారు. హే ఎందుకు వెళ్ళాం అనవసరంగా, బెబ్బే నో నో అని వాళ్ళు సైగలు చేస్తున్నారు. వాళ్ళు బే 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 అని అడిగారు. ఏంటి ఏమైంది ఎందుకు రాలేదంటే, వీళ్ళు పిల్లు వచ్చింది, నల్ల పిల్లు వస్తే వెళ్ళకూడదు, నల్ల పిల్లి చాలా డేంజరు, అది వెళ్ళొచ్చిన తర్వాత నెత్తి మీద నీళ్లు పోసుకొని కాసేపు అడిగి తిరిగి తర్వాత వెళ్ళాలని చెప్పారు వాళ్ళు. వాళ్ళకి అర్థం కాలే, ఏదో కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏదో అర్థమైనట్టు ఆహా అవునా అని చెప్పి రండి అని వెళ్ళిపోతున్నారు. అయినా కానీ అంటే వాళ్ళకి అర్థం కాలేదు. మొత్తం వీళ్ళు చెప్పారు. అంటే డఫ్ అండ్ డమ్ ఉన్న వాళ్ళని వాళ్ళకి మనం ఏమైనా కొత్త విషయాలు చెప్పాలి అంటే మన మన దరిద్రమైన జీవితాన్ని వాళ్ళకి అంటగట్టాలని మనం ఎంత ప్రయత్నం చేసినా కుదరలేదు అక్కడ. మన దరిద్రమైన జీవితం ఏంటి?
మూఢనమ్మకాలు, చెప్పిన మాటలు వినటాలు, ఏదేదో ఆలోచించటాలు, ఇది చేయకూడదు అది చేయాలి, అది చేయకూడదు ఇది చేయాలి, ఇది ఇదంటే అదిష్టం, అది చేస్తే అనష్టం, ఇది ఇది మంచి పని, ఇది మంచి టైం కాదు, ఇది రాహువు కేతువు తొక్కలు తోటాలు, ఇవన్నీ వాళ్ళు తెలియదు పాపం. వాళ్ళకి ఎవరు చెప్తారు, ఎలా చెప్తారు ఈ ఇంత పెద్ద పెద్ద విషయాలు? పదాలు వాడకుండా చెప్పలేం కదా కాన్సెప్ట్ని. సైగ చేసి తింటావా అని అడగొచ్చు, బాగుందా అని అడగొచ్చు, అయ్యి అలాంటి డీప్ ఎక్స్ప్రెషన్ చేయలేం కదా. సో వాళ్ళు ఏంటి న్యాచురల్గా మనిషి జన్మ ఏంటి, ఎలా పుట్టుతాడు ఎలా పోతాడో సేమ్ అట్లనే పోతారు వాళ్ళు. అందరూ అలాంటి ఫాలో అయ్యేటోళ్ళు అందరూ పోయారు ఆల్రెడీ, వీళ్ళు ఇంకా బతికే ఉన్నారు. అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే భాష అనేది ఒక మంచి పనికి ఒక ఒక సర్కిల్, ఇంతవరకే భాషను వాడుకోవాలి అన్నట్టు ఉండాలి. కానీ సొల్లు మాటలు చెప్తూ పిల్లెదురొస్తే పోకూడదు, ఈరోజు అదిష్టం, ఇప్పుడు టైం బాగాలేదు, ఇప్పుడు దుర్ముహూర్తం ఉంది, వాస్తు బాగలేదు, సూర్యుడు ఇట్టించి వచ్చాడు అట్టించి పోయాడు, ఇప్పుడు ఇది టైం కాదు, పిల్లెదురు వచ్చిందా చాలా డేంజరు, గుడికి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలి, పూజలు చేయాలి, మేకను కోయాలి, లేదా కోడిని కోసేయాలి, బలి ఇవ్వాలి, దేవుడికి శాంతి చేయాలి, లేదంటే పని అవ్వదు. ఇవన్నీ ఎలా చెప్తాం? వీటిని చెప్పుకోవడానికి మనకు భాష అవసరమా? ఏం తినాలి, ఎప్పుడు తినాలి, నిద్ర రావాలంటే ఏం చేయాలి, నిద్ర పోవాలంటే ఏం చేయాలి, ఆకలి కావట్లేదు, ఆకలి కావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ నాకు అర్థం కావట్లేదు. భాషని ఈ రకంగా మానభంగం చేస్తే ఎలా? ఆది మానవులాగా ఉంటే ఎవరి జీవితాలు బతికేవాళ్ళు కదా హ్యాపీగా. సొంత తలకాయలు ఎవరూ వాడట్లేదు, సొంత నిర్ణయాలు ఎవరికి లేవు. మన బాడీ టెంపరేచర్ ఏంటి, మన బాడీ విధానం ఏంటి, మన బాడీకి ఏం కావాలి, మన బాడీకి ఏం చేస్తే కంఫర్ట్ ఉంటుంది అన్నది మన సెల్ఫ్గా మనకి మనమే తెలుసుకోవాలి. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి నా బాడీ నేనే అబ్జర్వ్ చేసుకుంటాను. నాకు తెలుసు నాకు ఏం తింటే నాకు కరెక్ట్ ఉంటాను, నేను ఏం చేస్తే ఎట్లా ఉంటాను, నిద్ర రావడం కోసం ఏం తినాలి, నాకు ఫిట్నెస్ కోసం నేను ఏం తినాలి, నేను ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లెగవాలి, ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఏం తినాలి, మొత్తం నాకు నేను చూసుకోగలను కదా నా బాడీ. నేను నా నా యొక్క స్థాయి అంటే నా ఆలోచనకి మించి ఉంటే నేను డాక్టర్ దగ్గరికి పోతాను, కనుక్కుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఉంటే అట్లాంటివి ప్రతిదానికి డాక్టర్ దగ్గర పోవాలా, ప్రతిదానికి డాక్టర్ మాట్లాడాలా? పొద్దున్నే తినండి, తర్వాత అది తినండి, కాస్త వేడి చేసుకుని తినండి, కాస్త అందులో ఇది వేసుకుని తినండి, అది వేసుకుని తినండి, ఇది బాగుంటుంది అది బాగుంటుంది, ఆడు చెప్పడం, మనం వినటం, దాన్ని ఫాలో అయిపోవడం, ఆ రిజల్ట్ వచ్చింది అనటం. రోజుకు నాలుగు లీటర్లు నీళ్లు తాగాలంట, రోజుకు నాలుగు లీటర్లు నీళ్లు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఆది మానవుడికి ఎలా తెలుస్తుంది నాలుగు లీటర్లు నీళ్ళు అంటే? ఇప్పుడు ఈ విషయం తెలియకపోతే అందరికీ మూత్రపిండాల వ్యాధులు వచ్చి ఏంటది, నీళ్ళు తాగకపోతే ఏం పోతాయి? నేను కొంచెం ఆట అయిపోయా, నాకు ఏం తెలియదు, కూలోళ్ళనే బిహేవ్ చేస్తాను. నీళ్ళు తాగకపోతే మూత్రపిండాలు పోతాయి. ఎస్, మూత్రపిండాలు పోయినట్టేనా? ఆది మానవులు అందరూ పోయినట్టేనా మూత్రపిండాలు? ఫీలింగ్స్ పెట్టాడు దేవుడు. నీళ్లు తాగాలి, దప్పిక అవుతుంది ఫీలింగ్, నీళ్ళు తాగితే పోతుంది.
అలసిపోయినట్టు ఉంది, నిద్రపోతే బాగుంటుందేమో అనిపిస్తుంది, నిద్రపో. నిద్ర సరిపోయింది, ఆటోమేటిక్గా మెలుగు వచ్చేస్తుంది, మెలుగు వచ్చింది. నీ ఇంకా నీ నిద్ర సరిపోలేదు, పక్కన గోల్ చేస్తున్నారు, అయినా నిద్రపోతావు. నీకు ఎంత కూల్గా ఏసీలు వేసి తలుపులు వేసేసి సౌండ్ లేకుండా పోయినా నీకు నిద్ర అయిపోయిందంటే లెగుస్తావు. ఇదంతా క్యాజువలే కదా కాన్సెప్ట్. మరి దీనికోసం ఎందుకు దీన్ని కూడా ఒక భాషను ఉపయోగించుకొని ఒక మేధావిలా కూర్చొని. సో నేను ఓవరాల్ చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లోనే హెల్ప్ తీసుకుందాం, కొన్ని కొన్ని విషయాల్లోనే. డిఫాల్ట్ వద్దు. లైఫ్ స్టైల్ అనేది ఒక డిఫాల్ట్. ఎయిటీ పర్సెంట్ మన గురించి మనమే తెలుసుకోవాలి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే అత్యవసర పరిస్థితుల్లో మనం ఇతరులని భాషను ఉపయోగించుకొని కన్సల్ట్ చేసుకోవాలి. అవునా కదా? వీధికి ఒక ఇంట్లో పెరిగే కుక్క కొట్టుకుంటే కరుచుకుంటే ఒకే ఒక్క దెబ్బ సాగు సాగుకొట్టుద్ది దాన్ని, కొంచెం కొంచెం చచ్చుద్ది దెబ్బతోటి. అదేవిధంగా ఒక కూలి పని చేసుకునే వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొట్టుకుంటే కూలి పని చేసుకుని ఒక గుద్దుకు చచ్చిపోతున్నాడు. అదేనండి ఒరిజినాలిటీ, అది ఒరిజినాలిటీ. ఓకేనా? ఇక షార్ప్ మైండ్ రావాలంటే ఏం చేయాలి? షార్ప్ మైండ్, ఇది తింటేనే మీకు మెమొరీ ఉంటుంది, ఇది తింటేనే కళ్ళు బాగా కనిపిస్తాయి, ఇది తింటేనే అయ్యో Ramachandra. Thanks for watching Mixed Masti channel. Please subscribe and నా సొల్లు మాటలు ఇంకా వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.